అరే స్వామి, కొంచెం పక్కకి.
మొదట అదృష్టవంతులు ఎవరో మా పీడీ గారు నిర్ణయిస్తారు. వాళ్ళ ప్లాట్ నేను ఇస్తాను.
మనకు ఇప్పుడు లక్కీ డ్రా ప్రారంభమైంది, అవుతుంది. మొదటి విజేత ఎవరో చూద్దాం.
మొదటి అదృష్టవంతులు ఎవరో చూద్దాం.
సార్, చీటీ చూపించండి సార్. ఆడియో చూపించండి.
గొర్రె లక్ష్మి, చీటీ చూపించండి. గొర్రె లక్ష్మి.
గొర్రె లక్ష్మి.
Ward number 13.
Gorre లక్ష్మి గారికి బ్లాక్ నెంబర్.
ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీ కార్యక్రమం జరుగుతోంది. లోపల సిఆర్ క్లబ్ మందమర్రిలో వెళ్ళి లబ్ధిదారులు ఎవరో మనం చూద్దాం, పదండి. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel.
స్వాగతం సార్. ఈరోజు మన మందమర్రి మండలంలో గతంలో 2178 దరఖాస్తులు గతంలో ఉన్న అధికారులు స్వీకరించారు. తదుపరి వేరే మండలానికి వచ్చి ఇక్కడ ఆ లిస్టును విచారణ జరిపి, అంటే ఎంక్వైరీ చేసి 560 ఆ లిస్టు సెలెక్ట్ చేశారు. అప్పుడు అనివార్య కారణం వల్ల ఆ ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు పంచలేకపోయారు. ప్రస్తుతము ఆ 560ని మళ్ళీ ఒకసారి ఈ వాటిని మనం ఎంక్వైరీ చేయించి 253 మెంబర్స్ను మన ఎలిజిబుల్గా మేము దాన్ని పరిగణన తీసుకున్నాము. ఆ 253 వచ్చిన దాంట్లోకి వెళ్ళి నిన్న సాయంత్రం సార్ వాటిని 10 మేము పక్కకు పెట్టాము ప్రస్తుతానికి. అంటే వాళ్ళకు రాదు అని కాదు, ఆ ఏదైతే 10 పక్కకు ఉన్నాయో వాటిని మళ్ళీసారి ఎంక్వైరీ చేయించి వాటిని మన నెక్స్ట్ పేరులో ఉన్న 300 ఇళ్లతో పాటు ఈ 10ని కూడా అలా పరిగణనలోకి తీసుకొని వాళ్ళకు కూడా 100% న్యాయం చేస్తారని మేము ఈ గర్వంగా చెప్పుకుంటాము. అలాగే ప్రస్తుతము కొందరు చాలా మంది ఏదైతే 243లో ఉన్నాయి కూడా ఏవైతే ఇప్పుడు మనం లక్కీ డ్రా ద్వారా చేయాలి అంటే వాటిని ఒక సైడు మన ఫ్లాట్ నెంబర్, ఒక సైడ్ పేరు ప్లస్ మన సీరియల్ నెంబర్తో పాటు మీ సమక్షంలో వీడియోగ్రఫీ తీసుకుంటూ అంటే ఎలాంటి పొరపాటు జరగకుండా ఈ మన మీడియా మిత్రుల సమక్షంలో ప్లస్ మేము స్పెషల్ వీడియో తీస్తున్నాము, అది కూడా ఉంది సార్. దానికి తమ పర్మిషన్ ఇస్తే మేము దాన్ని ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం సార్. ఒక 2 నిమిషాలు తమరు మాట్లాడాల్సి కోరుతున్నాను. ధన్యవాదాలు.
ప్రతిష్టాత్మకంగా పేదలకు ఇల్లు సమకూర్చాలన్న ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ప్రభుత్వం పేదలకు ఇల్లు ఇవ్వబోతున్నది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న గౌరవ పీడీ గారికి, గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, గౌరవ తహసీల్దార్ గారు, అట్లాగే సమాజాన్ని ఒక మంచి మార్గం వైపు నడిపిస్తున్న ఫోర్త్ ఎస్టేట్ పత్రికా రంగానికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ మరియు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రజలందరికీ, లబ్ధిదారులందరికీ నా యొక్క నమస్కారం. నిజంగా ప్రభుత్వం సంకల్పించిన గొప్ప పథకము. ఈ గొప్ప పథకంలో భాగస్వామిని అవుతున్నందుకు, నన్ను కూడా భాగస్వామిని చేసినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులందరికీ శుభాకాంక్షలు. అట్లాగే మా తహసీల్దార్ గారు చెప్పినట్లుగా ఎవరికి ఎటువంటి అవకతవకలకు లోను కాకుండా ఖచ్చితంగా పారదర్శకంగా నిర్వహించాలనే ఉద్దేశంతో మీ అందరి సమక్షంలో ప్రార్థిస్తున్నాము. అట్లాగే ఎక్కడైనా లోపాలు కానీ, ఎక్కడైనా పొరపాట్లు కానీ జరిగి ఉన్నట్లయితే దయచేసి పాత్రికేయ మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, పుర ప్రముఖులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడైనా తప్పులు జరిగినట్లయితే, పొరపాట్లు అనేది సహజము, కానీ పొరపాట్లు ఎక్కడైనా జరిగినట్లయితే వాటిని మా దృష్టికి తీసుకురావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. పొరపాట్లకు తావు లేకుండా చేయాలనేదే మా ఉద్దేశం. కాబట్టి అందరూ సహకరిస్తారని భావిస్తున్నాను. ఈ డ్రాను స్టార్ట్ చేద్దాం. Thank you అండి, ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
ధన్యవాదాలు సార్. ఒక్క 2 సెకండ్లు వీడియో ఉంది.
మరియు అధికారుల సమక్షంలో, లబ్ధిదారుల సమక్షంలో ఎంపిక చేయబడుతుంది. ఒకవైపు లబ్ధిదారుల పేర్లు మరియు ఒకవైపు ఏమో బ్లాక్ల నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. లక్కీ డ్రా ద్వారా విద్యార్థులచే డ్రా చేయబడుతుంది.
ఇవి మన flat number plus plot number. వీటిని మేము ఫోల్డ్ చేసి డబ్బాలో వేస్తాం. నెక్స్ట్ ఇలా
ఫోల్డ్ చేయండి, అందరు చేయండి, తొందరగా కావాలి.
ఇవి ఏదైతే 243 బెనిఫిషియల్ లిస్ట్ ఉందో ఆ లిస్టు అందరికీ చూపిస్తున్న సమక్షంలో వీటిని ఫోల్డ్ చేసి డబ్బాలో వేసి మన పిల్లలతోటి మేము దాన్ని డ్రా చేస్తాం.
ఇప్పుడు మీ ముందు 243 మంది లబ్ధిదారుల యొక్క పేర్లున్న చిట్టీలు ఒకవైపు ఒక డబ్బాలో వేయడం జరుగుతుంది. తర్వాత దానికి సంబంధించిన ప్లాట్ నెంబర్స్ కూడా వేయడం జరుగుతుంది.
మేడం ఒకసారి చూడండి. మేడం ఒకసారి చూడండి.
లేయండి.
పేరు వచ్చింది.
నువ్వు ఇట్లా ఒకటి ఇట్లా అందరూ.
ఆ డబ్బా ముందు పడిపో సార్. సార్ సార్, అది ముందు ఊపులు అట్లా ఊపిరి అది. అట్లా బోర్లే సార్, బోర్లే బోర్లే. అబ్బా, ఎక్కువ తక్కువ అవును, అది ఎక్కువ తక్కువ మొత్తం ఇచ్చుకున్నారు. అదో అంటే ఫస్ట్ ఏందట ఏందట?
మొదట అదృష్టవంతులు ఎవరో మా పీడీ గారు నిర్ణయిస్తారు. వాళ్ళ ప్లాట్ నేను
మనకు ఇప్పుడు లక్కీ డ్రా ప్రారంభమైంది, అవుతుంది. మొదటి విజేత ఎవరు చూద్దాం.
మొదటి అదృష్టవంతులు ఎవరో చూద్దాం.
సార్, చీటీ చూపించండి సార్. ఆడియో చూపించండి.
గొర్రె లక్ష్మి, చీటీ చూపించండి. గొర్రె లక్ష్మి.
గొర్రె లక్ష్మి.
వార్డు నంబర్ 13.
గొర్రె లక్ష్మి గారికి బ్లాక్ నెంబర్ 3 ప్లాట్ నెంబర్ 3 వచ్చిందండి. Lakshmi, block number 3 plot number 3.
Serial number 76 ఉన్నది.
సరే సార్, చికెన్ ఇచ్చాడు.
76 సీరియల్ నెంబర్. దాని మీద రేషన్ కార్డు నెంబర్ ఒకటి ఉంటుంది, వేరే ఉంటుంది. ఫస్ట్ నెంబర్ రేషన్ కార్డు వేరే ఉంటుంది,
ఇవి రెండు ఒక
రేషన్ కార్డు వేరే నెంబర్ ఉంటుంది, వాళ్ళ నెంబర్ వేరే ఉంటుంది. ఈ రేషన్ కార్డు నెంబర్ వేరే ఉంటుంది.
వేరేటోళ్ళు ఉంటాయి. ఇది చేపల మార్కెట్ వాళ్ళ నెంబర్ ఉంటుంది.
మీది ఏది వచ్చింది నంబర్ ఇవ్వం కానీ మీకు ఏ నెంబర్ వచ్చింది?
అదే
Plot number, plot number 3,
Plot number 3,
ration card number వేరే అని అడుగుతారు. ఫస్ట్ రేషన్ దాని మీద రేషన్ కార్డు నెంబర్ వేరే అని అడుగుతారు.
block number 3, plot number 3,
రేటులో ration card ఉన్నది అట్లా Ration card number వేరే వేరే ఉండాలి.
plot number 3, plot number 3. అక్కడ రాయండి, జనరల్
రేషన్ కార్డు వేరే ఉండాలి.
వాళ్ళకి
దాంట్లో మొత్తం వేరే ఉండాలి.
బ్లాక్ నెంబర్ 3, ప్లాట్ నెంబర్ 3.
రాసుకో అమ్మా,
రాసుకోండి.
రాసుకోండి దీని మీద.
మీరు కూడా రాసుకోండి, ఇక్కడ కూడా నోట్ చేయడం జరుగుతుంది.
ప్లాట్ నెంబర్ 3, ప్లాట్ నెంబర్ 3. ఒక వైట్ పేపర్
గొర్రె లక్ష్మి, బ్లాక్ నెంబర్ 3, ప్లాట్ నెంబర్ కూడా 3.
దాని మీద రాసి
మీ గుర్తు కోసం రాసుకోండి.
ప్లాట్ నెంబర్ 3.
మా దగ్గర కూడా రికార్డు ఉంటుంది. అదృష్టవంతులు.
ఫస్ట్ ఫస్ట్ బోర్డు వచ్చింది.
తిప్పారపు కళ్యాణి,
తిప్పారపు కళ్యాణి,
121వ number, ward number 4.
Block number 9, plot number 23 Kalyani గారికి.
కళ్యాణి గారు, తిప్పారపు కళ్యాణి గారు వచ్చిందా? వచ్చింది.
దయచేసి ఇక్కడికి రావాలి స్టేజ్ వద్దకి.
అమ్మ మీకు ఏమొచ్చిందంటే బ్లాక్ నెంబర్ 9, 9 లోపల ప్లాట్ నెంబర్ 23,
ఆ చిట్టు వాళ్ళకి ఎత్త అయిపోతుంది కదా.
9 లోపల 23వ వచ్చింది. ఇది ఎవరికి?
Block number 9, plot number 23.
ఆయన పంచాను పనిచేస్తా కొన్నాడు.
ఒక వైట్ పేపర్ మీద చిట్టి రాదు, పేపర్ మీద ఒక్కొక్కసారి కోర్టుకు
Mutapalli
Nagalakshmi, ward number 1.
Block number 5,
Mutapalli Nagalakshmi, wife of Satyanarayana, ward number 1.
Block number 5లో plot number 1, 5వ బ్లాక్ లో 1వ ప్లాట్.
రాసియండి బాబు.
5th block 1 number plot.
అమ్మ మీది 5వ బ్లాక్ లో 1వ నంబర్ ప్లాట్ వచ్చింది.
ఇక్కడ రామ్మా, సరిగ్గా రా.
అక్కడ పోయి రాయి. అరే ఒక్క నిమిషం ఇట్లా ఇచ్చినట్టు.
అట్లా చూడండి సార్, ఒకసారి పైకి రమ్మా, ఇటు చూడమ్మా ఒకసారి.
ఓకే, బెస్ట్ ఆఫ్ లక్. ఇవి
దయచేసి మన
గత ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈరోజు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మందమర్రిలో సిఆర్ క్లబ్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
Block number 2, plot number 18.
లాటరీ పద్ధతి ద్వారా ఆ లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. మీరు స్వయంగా చూడవచ్చు.
దీనికోసము భారీ పోలీస్ బందోబస్తు కూడా పెట్టడం జరిగింది. లబ్ధిదారులు పక్కాగా లాటరీ పద్ధతిలో వాళ్ళ వాళ్ళ బ్లాకు అంటే వాళ్ళు ఏ బ్లాక్ కావాలో వాళ్ళ బ్లాకు వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
లాట్ నెంబర్ 7, లాట్ నెంబర్ 14.
ఇప్పుడు వాళ్ళు అంటే ఈ డబుల్ బెడ్రూమ్లో ఏ బ్లాక్ ఉంటుందో ఆ బ్లాకు మన అది బ్లాక్ నంబరు, అలాగే మన ఇంటి నంబరు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇదంతా పూర్తిగా లాటరీ పద్ధతిలో జరుగుతుంది. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్.
లాట్ నెంబర్ 4, లాట్ నెంబర్ 13.
నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామి ఉంటా.